హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఉన్న రోజుల్లో వ్యూస్ అయితే కనుక చాలా వరకు తగ్గిపోయినాయండి. అవి ఎందుకు తగ్గిపోయినాయి, అసలు మనకి వ్యూస్ ఎందుకు రావట్లేదు, మనం ఏ మిస్టేక్ చేస్తున్నాము, మనకి యూట్యూబ్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అన్న దాని గురించి అయితే నేను పూర్తి వివరణ అయితే ఇద్దామని చెప్పి ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నాను. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి my dear friends. Okay, మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవుతుందన్నమాట. దానివల్ల కొత్తగా తెలుసుకోవాలని అనుకున్న యూట్యూబర్స్ కానీ ఉంటే కనుక డౌట్స్ అయితే కనుక క్లియర్ అవుతాయి. ఓకేనా, టాపిక్లోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. యూట్యూబర్స్కి, కొత్తగా స్టార్ట్ చేసిన యూట్యూబర్స్కి వ్యూస్ అయితే చాలా వరకు తగ్గిపోయినాయండి. అసలు మనకి వ్యూస్, మనం పెట్టిన వీడియోకి వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయి అని డౌట్ మనకి ఎప్పుడైనా వచ్చిందా? ఓకే, నాకు ఏదో వచ్చిందండి. అసలు వ్యూస్ ఎక్కడి నుంచి వస్తాయంటే యూట్యూబ్ వాళ్ళు మన వీడియోని ప్రమోట్ చేయడం వల్ల మన వీడియోకి వ్యూస్ అనేవి వస్తాయి. ఓకేనా, అసలు యాక్చువల్లీ యూట్యూబ్ వాళ్ళు మన వీడియోని ఎందుకు ప్రమోట్ చేయాలి? ఓకే, మనం పెట్టే వీడియోలో కొన్ని ఫ్యాక్టర్స్ అయితే ఉండాలండి. అంటే మనం పెట్టే వీడియో వేరే వాళ్ళకి, అంటే క్రియేటర్స్కి కానీ, లేదంటే మన యూట్యూబ్ వీడియో చూస్తున్న వాళ్ళకి కానీ కొన్ని ఉపయోగపడేలాగా ఉంటే కనుక మనకి వ్యూస్ పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓకేనా, ఆ వ్యూస్ని యూట్యూబ్ వాళ్ళు ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళేలాగా వానికి ఒక పేరు పెట్టారు, సిటిఆర్ అని చెప్పి, క్లిక్ త్రూ రేట్ అనమాట. వాళ్ళు యూట్యూబ్ వాళ్ళు మన వీడియో అప్లోడ్ చేశాక 2 or 3 అవర్స్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 100 నెంబర్స్కి వాళ్ళు ముందు ప్రమోట్ చేస్తారు. ఆ సిటిఆర్ అన్నది కరెక్ట్గా ఉంటే, సిటిఆర్ అంటే చెప్పాను కానీ క్లిక్ త్రూ రేట్ అన్నది 100 మందికి పంపించినప్పుడు అప్రాక్సిమేట్లీ 20 to 30% వరకు ఉంటే కనుక మన వీడియో ఇంకొంచెం ముందుకి ప్రమోట్ అయ్యే అవకాశాలు ఉంటుంది. ఓకేనా, మన వీడియో ఎప్పుడు సిటిఆర్ ఎప్పుడు బాగుంటుంది? సిటిఆర్ అంటే చెప్పాను కదా క్లిక్ త్రూ రేట్ అని చెప్పి. మన వీడియో ఎప్పుడు బాగుంటుంది? మనం పెట్టే వాళ్ళు 100 నెంబర్స్కి పంపించినప్పుడు మన వీడియో కనిపించదు కదా. మనకి ఫస్ట్ కనిపించేది ఏంటి? మనం పెట్టే తమ్మనేలు, మనం వీడియోకి పెట్టే తమ్మనేలు అక్కడ మనకు కనిపిస్తుంది. అంటే తమ్మనేలు మనం కరెక్ట్గా ఇచ్చినట్టయితే కనుక సిటిఆర్ అన్నది కరెక్ట్గా ఉంటుంది. ఓకే, సిటిఆర్ కరెక్ట్గా ఉంటే కనుక వీడియోలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. వీడియోలోకి వెళ్ళాక వీడియోస్ చూస్తుండగా వాళ్ళు నెక్స్ట్ ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి? మన వీడియోలో ఉన్న కంటెంట్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఓకేనా, మన కంటెంట్ బాగుంటే కనుక ఆడియన్స్ ఏం చేస్తారండి, మన తమ్మునేలు నచ్చిందనుకోండి వీడియోలోకి ఎంటర్ అవుతారు. వీడియోలోకి ఎంటర్ అయ్యాక ఏమవుతుంది, వాళ్ళు ఏం చూస్తారంటే మన యొక్క వీడియోని కంటెంట్ అన్నది చూస్తారన్నమాట. దానికి యూట్యూబ్ వాళ్ళు ఏం పెట్టారంటే ఆడియన్స్ రిటెన్షన్ అని చెప్పేసి ఒక పేరైతే పెట్టారు. ఆడియన్స్ రిటెన్షన్ అంటే మనం పెట్టిన వీడియోకి ఎంతమంది ఆడియన్స్ అన్నది మన వీడియోని చూస్తున్నారు అన్నదానికైతే కనుక వాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళు 100 నెంబర్స్ని పంపించారు అనుకోండి, చెప్పాను కదండి, యూట్యూబ్ వాళ్ళు ఒక 100 నెంబర్స్ని ప్రమోట్ చేశారు. ఆ 100 నెంబర్స్ ప్రమోట్ చేసినప్పుడు అట్లీస్ట్ ఒక 50 నెంబర్స్ అయితే కనుక మన వీడియోని అంటే స్కిప్ చేయకుండా చూసినట్టయితే కనుక, అంటే అది ఆ స్కిప్ చేయకుండా చూడడం అనేది దేన్ని బట్టి ఉంటుంది, మనం చెప్పే మ్యాటర్ని బట్టి స్కిప్ చేయడం కన్నా చూడడం కానీ, లేదంటే కొంతమంది కామెడీ వీడియోస్ కానీ, లేదంటే వంటల గురించి కానీ చేస్తూ ఉంటారన్నమాట. ఆ వంటల వీడియోస్ చెప్పేటప్పుడు దాన్ని మనం చెప్పేటప్పుడు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలగాలన్నమాట. ఇంట్రెస్ట్ క్రియేట్ చేయగలిగినప్పుడే ఆడియన్స్ రిటెన్షన్ అనేది పెరుగుతుందన్నమాట. అది అప్రాక్సిమేట్లీ ఎంత ఉండాలంటే 50% వరకు ఆడియన్స్ రిటెన్షన్ అనేది మనకి ఉన్నట్టయితే కనుక అలాగా కూడా వ్యూస్ అయితే కనుక పెరిగే అవకాశాలు అయితే కనుక చాలా వరకు ఉన్నాయన్నమాట అండి. ఓకేనా? నేను వంటలు పెట్టే వాళ్ళకి చెప్పాను కదా ఉపయోగాలు గట్రా అన్నీ చెప్పాను కదా. వంటలు పెట్టే వాళ్ళకి చిన్న సజెషన్ ఇచ్చేది ఏంటంటే, వాళ్ళు పెట్టే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ ఏదైనా ఒక వంటకం చేశారనుకోండి, దానివల్ల ఉపయోగాలు ఏమైనా ఉంటే కనుక చెప్తే కనుక ఇంకొంచెం వ్యూస్ అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది సిస్టర్స్ వంటల కోసం చేస్తున్నారు. ఓకే, వాళ్ళకి కూడా నేను చూసే ప్రకారం వ్యూస్ అయితే కనుక కొద్దిగా తగ్గుతున్నాయి. అవి ఎలా పెరుగుతాయి అంటే నేను చెప్పాను కదండి, వ్యూస్ ఏదైనా వంటకం చేస్తూనే దాని యొక్క ఉపయోగాలు అంటే ఏదైనా ఆకుకూరలు కానీ, లేదంటే మనకి కొన్ని కొన్ని వెజిటేబుల్స్ వల్ల ఉపయోగాలు ఉంటాయి. అవి చెప్తూ ఉంటే కనుక వ్యూస్ అయితే కనుక 100% పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓకేనా? నెక్స్ట్ మన వీడియోస్, ఇప్పుడు మన వీడియో చెప్పే వీడియోలో ఏంటంటే మన వీడియోకి చూసుకోవాల్సింది ఏంటంటే మన వీడియో యొక్క ఎంగేజ్మెంట్ ఎలా ఉంది అంటే, మన వీడియో అప్లోడ్ చేశాక మన వీడియోకి 100 నెంబర్స్కి యూట్యూబ్ వాళ్ళు సజెస్ట్ చేశారనుకోండి, అట్లీస్ట్ ఒక 20 or 30 numbers interest చూపించి లైక్ చేశారనుకోండి, లైక్ చేయడం కానీ కామెంట్ కానీ చేశారనుకోండి, దాని యొక్క ఎంగేజ్మెంట్ బాగున్నట్టు అనమాట. మనం ఏంటంటే ఈ మూడు ఖచ్చితంగా ఫాలో అయినట్టయితే కనుక ఏంటి ఏంటి చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, 3 ఫ్యాక్టర్స్ ఏంటి, సిటిఆర్ ఒకటి, ఆడియన్స్ రిటెన్షన్ ఒకటి, నెక్స్ట్ ఎంగేజ్మెంట్. సిటిఆర్ అనేది ఏముండాలి, మన తమ్మునైల్ బాగుండాలి. నెక్స్ట్ ఏంటి ఆడియన్స్ రిటెన్షన్ అంటే ఏంటి, మన కంటెంట్ కూడా చాలా బాగుండాలి. నెక్స్ట్ ఏంటంటే ఎంగేజ్మెంట్. ఈ రెండు బాగుంటే కనుక ఆటోమేటిక్గా మన వీడియోని మన యూజర్స్ అయితే కనుక యూట్యూబ్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేస్తారండి. ఒక ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, చెప్పాను కదండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి my dear friend. Thank you మీ అందరికీ.